సిబిఐ ఎంక్వైరీతో శిక్ష తప్పదని తెలిసి పుట్టమధు మతి చెడి గతి చెడి ఆయన శ్రీపాదరావు గారి మీద, శ్రీధర్ బాబు గారి మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో దండేసిందనే మన ఎక్కడ లేని రాద్ధాంతం చేస్తున్నాడు. పక్కనే ఆ కార్యక్రమానికి గెస్ట్గా విచ్చేసినటువంటి మా కొప్పుల ఈశ్వరు, మా దళిత బిడ్డ, మరి ఆయన అంబేద్కర్ బిడ్డ, అంబేద్కర్ వాది, ఆయన ఎంత హుందాగా మాట్లాడిండు. మరి శిక్ష తప్పది. ప్రజల్లో మొన్ననే ప్రజల చేతిలో ఆ చావు దెబ్బ తిన్నాడు, ఈరోజు చట్టం చేతిలో చావు చావబోతున్నాడు. కాబట్టి ఈ విధంగా శ్రీధర్ బాబు గారిని, శ్రీపాదరావు గారిని వారు ఈ విధంగా అనుచిత వాక్యాలు మాట్లాడుతున్న తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కాలమే నిర్ణయం చెప్తుంది, కర్మ సిద్ధాంతం వదిలిపెట్టది. పుట్టమధు, నువ్వు శ్రీధర్ బాబు, శ్రీపాదరావు గారులతో వారి వారు పెట్టిన భిక్షతో నువ్వు ఆ స్థాయిలో ఉన్నావు. ఆ రోజు నీకు ఏంటి మన వారి యూత్ యూత్లో కావచ్చు, లేకపోతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా శ్రీపాదరావు గారు అవకాశం ఇస్తే నిన్ను ఈ నియోజకవర్గ స్థాయికి శ్రీధర్ బాబు గారు ప్రోత్సహిస్తే ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా వాడు వీడని మాట్లాడుతున్నావు, నేను బుక్కులు రాస్తా అంటున్నావు. మరి నీవు అట్లా అనుకుంటే నీది సినిమానే తీయాలి. ఆర్జీవి గారు చూస్తే నీ రక్త చరిత్ర టూ త్రీ ఫోర్ అని తీస్తాడు. నీ రక్త చరిత్ర కావచ్చు, నీ హేయమైన చరిత్ర కావచ్చు, నీ నీచమైన చరిత్ర నీది. మరి ఒకవేళ అటు చూపితే నాలుగేళ్ళు ఇటు చూపినట్టు, ఆకాశం మీద ఉమ్మెత్తే ముఖం మీద పడ్డట్టు ఈ రాష్ట్ర ప్రజల్లో అందరికీ, ఈ రాష్ట్రం కాదు ఉమ్మడి రాష్ట్రం అందరికీ కూడా శ్రీపాదరావు గురించి తెలుసు. అజాత శత్రువు అని అంటారు ఇప్పటికి చరిత్రలో. అలాంటి శ్రీపాదరావు గారిని బట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అది నీ పతనానికి నాంది. నువ్వు ఏదైతే వారి దయ, వారి భిక్షతో నువ్వు ఎదిగి రాజకీయంలోకి వచ్చి అక్రమంగా టీఆర్ఎస్ పార్టీలో సంపాదించుకున్నావో ఆ కనీసం ఆ ఆస్తులన్నా నీకు దక్కాలి, ఆ మనిషి అంతనా నీకు ఉండాలి. వాటిని నువ్వు అనుభవించాలంటే ఇప్పటికైనా నీ ఇంట్లో వారి వారి బొమ్మ పెట్టుకొని నువ్వు పూజించు. కానీ అంబేద్కర్ బొమ్మలు పెడుతున్నా నేను, శ్రీపాదరావు బొమ్మ, శ్రీపాదరావు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నాడు. కావాలంటే వారి ఈ నియోజకవర్గంలో పది విగ్రహాలు ఉండవచ్చు, నువ్వు తీసేస్తా అంటున్నావు కావచ్చు. ఆల్రెడీ బస్సాపూర్లో నువ్వు అధికారానికి వచ్చి నువ్వు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకరణ నెల రోజులనే బస్సాపూర్లో శ్రీపాదరావు గారి విగ్రహాన్ని తీసేయడానికి తలను చేతిని డ్యామేజ్ చేయించినావు. కానీ ఏం కాలే, పెద్ద ఎత్తున జనమంతా తరలి వచ్చి మళ్ళీ పెట్టుకున్నాం. ఇవాళ అంబేద్కర్ ఎక్కడ విగ్రహాలు పెట్టమని చెప్తలేడు. అంబేద్కర్ భావజాలాన్ని అంబేద్కర్ ఏమన్నాడు? సమీక పోరాడు, సమీకరించి బోధించమన్నాడు. మరి నువ్వేమో నేను విగ్రహాలు పెడతా, ఈ కులం విగ్రహం ఆ కులం విగ్రహం పెడతా అని విగ్రహాలు పెడుతున్నావు. కానీ అంబేద్కర్ భావజాలం కొరకు ఈ నియోజకవర్గంలో మొన్న రెండున్నర కోట్లతోని మహాముత్తారంలో గిరిజన బాలికలకు హాస్టల్ ఓపెన్ చేసిండు శ్రీధర్ బాబు. మరి అక్కడ ప్రేమ్నగర్ కావచ్చు, మా మీనాజ్పేట కావచ్చు, ఇక్కడ దేవరాంపల్లి నుంచి మా ఎడ్లపల్లి వరకు ఎస్టీలకు, ఆదివాసీల కొరకు రోడ్లు. ఇది అంబేద్కరిజం అంటే. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ పథకాలకు కోట్లాది రూపాయలు, క్రీడాకారుల కొరకు కోట్లాది రూపాయలు, ఇక్కడ ఎనగా పేదలకు సన్నబియ్యం, పేదలకు ఉచిత కరెంటు. ఇది అంబేద్కరిజం అంటే. అంబేద్కర్ నా విగ్రహాలు పెట్టుందని అంటే అంబేద్కర్ అనే పేరే గురువు అంబేద్కర్ బ్రాహ్మణ వ్యక్తి, ఆయన పేరును అంబేద్కర్ అని, అంబ అంబ ఆయన పేరు భీమరావు.
గురువు పేరు అంబేద్కరు, బ్రాహ్మణ గురువు ఆయనకు సాయం చేసినందుకు బ్రాహ్మణ గురువు పేరు పెట్టుకున్నావు. నువ్వేమో మరి బ్రాహ్మణ నీకు గురువు లాంటి తండ్రి లాంటి వ్యక్తి శ్రీపాదరావు నీకు సాయం చేస్తే తెల్లాలేస్తే ఆయన తిడుతున్నావు. నీ గుండెలో కూడా ఆయన ప్రహ్లాదుని తండ్రి తెల్లాలేస్తే హిరణ్య కశ్యపు హిరణ్య కశ్యపుడు ఆ హరిని విష్ణుమూర్తిని తలిచినట్టు నువ్వు తెల్లాలేస్తే మాకంటే ఎక్కువ నువ్వే శ్రీపాదరావు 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 అంటున్నావు. అట్లా నన్ను అన్నందుకు నీకు కొంచెం మంచి జరుగుతుంది కావచ్చు, కానీ ఇక నుంచి నీ వైఖరి మార్చుకోకపోతే ప్రజలు ఏ విధంగా మొన్న బుద్ధి చెప్పినో ఇప్పుడు చట్టం చేతిలో కూడా నీకు బుద్ధి తప్పది. నువ్వు మరొక్కసారి చరిత్రహీనులుగా మిగిలిపోతావు. ఈ చరిత్రలో చాలామంది నియంతలు వచ్చారు పోయారు. నీ లెక్క ఫామ్ హౌస్లు చూసుకొని ఆస్తులు సంపాదించుకొని మళ్ళా మళ్ళా అట్టడుగు స్థాయికి వచ్చిన వాళ్ళని చాలామందిని చూసాం. నువ్వు ఇప్పటికైనా ఎవరో చిల్లర మల్లర మాట్లాడు మాట్లా మాట్లాడినట్టు అనగారైన మా వర్గాలు కూడా నీ విధంగా మాట్లాడాయి. మా ఎస్సీ మేము కూడా అంతకెక్కువ మాట్లాడతాం. అరే పుట్టమాది కానొచ్చు, లుచ్చా అనొచ్చు, అవులే అనొచ్చు, ఫాల్తు కానొచ్చు, ఇంకా నువ్వు అన్నదానికంటే డబుల్ త్రిబుల్ మాట్లాడచ్చు. కానీ మాకు చదువు సంస్కారం అడ్డు వస్తుంది. మా నాయకుడు శ్రీధర్బాబు సార్ మాకు ఎప్పుడు అలా నేర్పలే, అలా చేయలే, కాబట్టి మేము అవి మాట్లాడట్లేదు. కాబట్టి ఇకనైనా నీ వైఖరి మార్చుకోకపోతే ప్రజల్లో మొన్న బుద్ధి చెప్పిన విధంగా నీ స్థానిక సంస్థల్లో నిన్ను చూసి నీ ఎవరన్నా ఆశతో అరే నాకు ఓటత్త కావచ్చు అని పది లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టుకునే వరకు నువ్వు తీవ్రమైన అన్యాయం చేసినవైతే డిపాజిట్ కూడా రాని పరిస్థితి. నీకెట్లయితే నీ అనుచరులకు కూడా ఆ విధంగా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ పేరు మీద అంబేద్కర్ విగ్రహాల మీద రాజకీయం చేసి బంద్ చేయి. ఎందుకంటే అంబేద్కర్ని ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఎక్కువ అత్యంత అవమానపరిచింది నువ్వు. ఆయన రాత్రి పోయి దాన్ని అయితేనే నీకు ఎక్కువ లేని దుఃఖం వస్తుంది. నువ్వు రాత్రి తీసుకుపోయి విగ్రహాన్ని శ్రీపాదరావు గారి కొరకు కట్టిన స్మారక స్తూపం మీద విగ్రహాన్ని పెట్టించిన, మరి అది అది కాదు అవమానపరచుడు అని నేను అడుగుతున్నా. అంబేద్కర్ని అవమానపరచుడు అంటే స్మారక స్తూపం మీద అర్ధరాత్రి దొంగలెక్కపోయి అడవిలో పెట్టొచ్చినావు, అది నీ అనుచరులు నువ్వు కలిసి, అది అవమానపరచుడు. ఇది విగ్రహానికి దండైతే అవమానపరచుడు కాదు. నువ్వు ఇప్పుడు ఇవాళ లోకల్ బాడీస్ ఎన్నికలు ఉన్నాయి, అటు సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. ఈ ఈ మంత్రి నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేద్దాం చూస్తే మేమంతా కూడా తెలివికి వచ్చినాం. మేము ఎస్సీలం, ఎస్టీలం, బీసీలం అంతా చదువుకున్నాం, మేమంతా నాలెడ్జ్కి వచ్చినాం. ఇవాళ మా పల్లె పల్లెల్లో మారుమూల పల్లెల్లో కూడా యూనివర్సిటీలో జరిగినటువంటి రాజకీయ విశ్లేషణ చర్చ చేస్తాను మా ముసలోళ్ళు. ఎవ్వరు కూడా నీ మోసపూరిత గుంటనక్క మాటలు నమ్మరు. నువ్వు శ్రీపాదరావు గారి మీద, శ్రీధర్ బాబు గారి మీద, శ్రీనుబాబు గారి మీద చేసే ఆరోపణలన్నీ నీకే రిఫ్లెక్ట్ అయితే ఈ కాలం నీకు సమాధానం చెప్తాను. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నీ అనుచరులకు కూడా చెప్తున్నాం, ఆయన మన అందరికి మధ్యలో గొడవలు పెట్టించి కేసులు ఫైల్ చేయించి అశాంతి రేపించి ఆయన పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా మేధావులుగా మారండి, మీరంతా కూడా నిజమైన అంబేద్కరిస్టులుగా మారండి. అంబేద్కర్ చెప్పింది విగ్రహం పెట్టమల్లే అంబేద్కర్ ఆయన భావజాలాన్ని ప్రచారం చేయమన్నాడు, బోధించమన్నాడు, సమీకరించమన్నాడు, పోరాడమన్నాడు. మరి అందరూ కూడా ఆ గొర్రె కథ పోతే ఆ గొర్రె ఇంకా వంద అన్ని గొర్రెలు పోయి బాయిలో పడ్డట్టు ఆయన రాజ రాజ్యాధికారం ఆంక్ష, ఆయనకు ధనాశ, ఆయనకు దురాశలు ఉన్నాయి. కాబట్టి ఆ పుట్టమద అట్లా చేస్తే మీరందరూ కూడా ఆయన ఫాలో కావద్దని ఈ సందర్భంగా కోరుతున్నాను.